గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన గుంటూరు పట్టణంలో ఈ నెల జూన్ 17వ తారీఖు ఉదయకాలం మెడికల్ కాలేజ్ ఆపోజిట్లో ఉన్న ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. 17వ తారీఖు ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిలో మరి కదలబోతున్నారు. గుంటూరు పట్టణంలో బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబోతున్నారు. బలమైన అద్భుతమైన కార్యాలు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీ బంధువులతో కలిసి రండి, మీ కుటుంబాలతో కదిలి రండి, దైవ దీవెనలు పొందండి.
యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను హృదయపూర్తిగా ఆహ్వానిస్తున్నాను. రండి. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీరు పంపుతున్న మెయిల్స్, మీరు పంపుతున్న వాట్సాప్ మెసేజెస్, మీరు ఇస్తున్నటువంటి ఆ కామెంట్స్ ఈ బాక్సుల్లో మేము చూసినప్పుడు చాలా సంతోషిస్తున్నాం. మీరు విన్న తర్వాత విని విడిచిపెట్టకుండా మీ కామెంట్ని ఖచ్చితంగా ఈ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇవి మీకు ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా ఉంటే మాతో మీ సాక్ష్యాన్ని పంచుకోండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నా కూడా దాన్ని మీరు తెలియచేయండి. మీరు పెట్టే ప్రతి మెసేజ్ నేను చూస్తాను. మీరు పెట్టే ప్రతి మెయిల్ నేను చూస్తాను. మీ కొరకు ప్రార్థిస్తాను. ఒకవేళ వెంటనే మీకు నేను రిప్లై చేయలేకపోయినా మీరు ప్రార్థించటం లేదేమో అని అనుకోవద్దు. ప్రార్థిస్తూనే ఉంటాను. తగిన సమయంలో మీకు రిప్లై చేస్తాను. ఈరోజు మీ కొరకు, మీ కుటుంబముల కొరకు ఒక ప్రత్యేకమైన వాగ్దానాన్ని తీసుకొని వచ్చాను. దానికంటే ముందుగా మీ అందరికీ ఒక మనవి, ఈ కార్యక్రమాలు మీ స్నేహితులకు పరిచయం చేయండి, షేర్ చేయండి, వారికి తెలియచేసి సబ్స్క్రైబ్ చేయించండి. వారు కూడా ఈ కార్యక్రమాలు విని ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. రండి, ఈరోజు మీ కొరకు తీసుకొని వచ్చిన చాలా అద్భుతమైన వాగ్దానం సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 3వ వచనంలో దావీదు చాలా అద్భుతమైన మాటను మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతాను. చివరి భాగంలో మాటని ఈరోజు మనం మాట్లాడుకుందాం. బలత్కారుల నుండి నన్ను రక్షించువాడివి నీవే. ఎంత మంచి మాట, ఎంత అద్భుతమైన వాగ్దానం. బలత్కారుల నుండి మనల్ని రక్షించే వ్యక్తి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రభు అయిన యేసు మాత్రమే. దావీదు సౌలు చేత తరమబడుతూ, సౌలు చంపాలని దావీదు వెంటపడుతున్నప్పుడు దావీదుని దేవుడు అద్భుతంగా రక్షించాడు. భయంకరుడైనటువంటి సౌలు చేతిలో పడితే మనిషి తప్పుకోవటం అసాధ్యం. సౌలు ఎటువంటి వాడంటే సింహము వంటి వాడట. సింహము కంటే కూడా బలాఢ్యుడట సౌలు. అటువంటి సౌలు దావీదును తరిమినప్పుడు సౌలు చేతిలో నుండి దావీదును దేవుడు అద్భుతంగా రక్షించాడు. అందుకోసం అంటున్నాడు, నాకంటే బలవంతులైనటువంటి చేతిలో నుంచి, బలాత్కారుల చేతిలో నుండి, కఠినమైన మనుషుల చేతిలో నుంచి, రాక్షసులు లాంటి మనుషుల చేతిలో నుంచి నన్ను తప్పించిన వాడు నీవేనయ్యా అని దేవుని సన్నిధిలో ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు దావీదు. నిజం నాన్న, మనల్ని బలాత్కారుల చేతుల నుంచి రక్షించే దేవుడు, మనల్ని మన శత్రువుల చేతుల నుంచి రక్షించే దేవుడు, మన ముందు నిలబడిన సమస్యల నుంచి మనల్ని రక్షించే దేవుడు యేసు ప్రభువే. ఈ ఉదయకాలం నిన్ను ఏ సమస్యలు తరుముతున్నాయి? దావీదుని సౌలు తరిమాడు. మరి నిన్నెవరు తరుముతున్నారు? అప్పుల, వ్యాధుల, సమస్యల, పేదరికమా, దారిద్రత, అనారోగ్యాల ఏమి తరుముతున్నాయి? నిన్ను ఏది తరిమినా, నిన్ను ఏది వెంట పడుతున్నా, నిన్ను నాశనం చెయ్యాలని ఏది నిన్ను కబలించాలని చూసినా దాని నుంచి నిన్ను తప్పించగలిగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నిజం నాన్న, బలత్కారుల చేతుల నుంచి తప్పిస్తాడు. నీకంటే బలమైన వారి చేతులను పడకుండా దేవుడు తప్పిస్తాడు. ఆ రోజున ఆ బబులోను దేశములో నెబుకద్నెజరు ఆ బబులోను దేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ పిలిచి ఒక ప్రతిమను తయారు చేయించి ఆ ప్రతిమకు సాగిలపడి మీరందరూ కూడా నమస్కారము చెయ్యాలి అని ఒక ఆజ్ఞను జారీ చేశాడు, ఒక శాసనాన్ని పెట్టాడు నెబుకద్నెజరు. అలాంటి తరుణంలో బానిసలుగా వెళ్ళినటువంటి షడ్రకు, మేషాకు, అబేద్నెగో మేము పెట్టమన్నారు. మేము సాగిలపడం, మేము దేవునికి తప్ప మరెవరికి సాగిలపడం. మీరు సాగిలపడకపోతే అగ్నిలో వేస్తా అన్నాడు. నువ్వు అగ్నిలో వేసినా సరే మీ చేతుల నుంచి మమ్మల్ని దేవుడు తప్పిస్తాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? నా చేతుల నుంచి మిమ్మల్ని ఎవడరా తప్పించేది? నేను ఎవరినో తెలుసా? నేను ఎలాంటి వాడినో తెలుసా? నేను ఎంత శక్తిమంతునో తెలుసా? Yes, I'm king of Babylon. నేను బబులోను దేశానికి రాజుని. వాళ్ళు అంటున్నారు, నువ్వు బబులోనికి రాజువి, మా ప్రభు సర్వ సృష్టికర్తకు, సర్వ సృష్టికి నీవు బబులోనికి మాత్రమే రాజువి, మా దేవుడు సర్వలోకమునకు రాజు. ప్రపంచములో నిర్మించింది ఆయన, దేశములు కలుగు చేసింది ఆయన, భూమిని ఆకాశమును తయారు చేసింది ఆయన, సర్వ మానవాళిని నిర్మించింది ఆయన. మేము భయపడం. నీలాంటి బలాత్కారుల చేతుల నుంచి మా దేవుడు రక్షించగలడు, రక్షించకు సమర్థుడని చెప్పినప్పుడు అగ్నిలో వారిని వేస్తే అగ్నిలోకి వచ్చి రక్షించాడండి. బా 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 బా, ఎంత గొప్ప దేవుడు! అగ్నిలోకి వచ్చి రక్షించాడు, అగ్ని గుండములోకి వచ్చేసాడు. బా, ఎంత మంచి దేవుడు అండి. దేవుడు ఎలాంటి వాడంటే తనను ప్రేమించిన వారి కొరకు, తనను ఇష్టపడే వారి కొరకు, తనంటే సాహసం చేసే వారి కొరకు దేవుడు ఎక్కడికైనా రాగలడు. ఏ పరిస్థితుల్లోనకైనా దిగిపోతాడు దేవుడు, అంతే. ఎక్కడికైనా ఏ స్థలానికైనా రాగలడు. అదే దేవుళ్ళలో గొప్పతనం. నువ్వు బలాత్కారుల చేతిలో నలిగిపోతున్నావా? డబ్బున్న వారి చేతిలో హింసించబడుతున్నావా? బలమున్న వారి చేతిలో నిన్ను భయంకరంగా హింసిస్తున్నారా? దేవుడు విడిపిస్తాడు. దేవుడు విడిపించడానికి శక్తిమంతుడు, విడిపించగలిగిన దేవుడు. ఈ వాక్యం విన్న బిడ్డ, దావీదుని విడిపించాడు సౌలు చేతిలో నుంచి, నెబుకద్నెజరు చేతిలో నుంచి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విడిపించిన దేవుడు నీ ప్రతి పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ పేదరికములో నుంచి విడిపిస్తాడు, నీ అనారోగ్యాల నుంచి విడిపిస్తాడు, నీ దారిద్ర్యతల నుంచి విడిపిస్తాడు, నీ అప్పులలో నుంచి విడిపిస్తాడు, నీ సమస్యల నుంచి ప్రభు విడిపిస్తాడు. ఆయన బలాత్కారుల నుండి విడిపించుటకు శక్తిమంతుడు. ఏ రోజు నువ్వు ఏ బాధలతో కొట్టుమిట్టాడుతున్నావో వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి, ఈరోజు మీ కుటుంబాల్లో మ్యారేజ్ డే చేసుకుంటున్న బిడ్డలు, అలాగనే బర్త్డేలు చేసుకుంటున్న బిడ్డలు, ఈ రెండు కార్యక్రమాలే కాకుండా ఆయా కార్యక్రమాలు శుభకార్యాలు జరుపుకుంటున్న పిల్లలు మీ గృహాల్లో చాలామంది ఉన్నారు. వారందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. మీ కొరకు ప్రార్థిస్తాను రండి. దయగలిగిన మా యేసు ప్రభువానికి స్తోత్రాలు. బలత్కారుల చేతుల నుంచి రక్షించువాడివి నీవే అని దావీదు తన అద్భుతమైనటువంటి మాటను సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. సౌలు దావీదును తరిమినప్పుడు దావీదును రక్షించింది నువ్వే. భయంకరుడు, క్రూరమైన మనస్తత్వం కలిగిన వాడు సౌలు. నాకంటే ఘనత ఎక్కువ వచ్చింది దావీదుకని అసూయ చెంది సౌలు దావీదును చంపాలనుకున్నాడయ్యా. అలాంటి తరుణంలో సౌలు చేతిలో నుంచి దావీదును అద్భుతంగా రక్షించావు. సౌలు హస్తములో నుంచి దావీదును అద్భుతంగా తప్పించావు. నా ఆశ్రయము నీవే, నా కొండవు నీవే, నా దుర్గము నీవే అంటూ దావీదు తన మాటను తెలియచేస్తున్నాడు. ఈరోజు ఎంతమంది బలత్కారుల చేతులు పడిపోయి ఉన్నారు, వారందరినీ విడిపించండి. సమస్యల నుంచి, బాధల నుంచి, అనారోగ్యాల నుంచి నీ ప్రజల్ని విడిపించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a nice day.